వీడియోలన్నీ తీసింది మనవాడు. పరిగెత్తొస్తుంటే కాళ్ళు
కానీ ఈరోజు ఎవిడెన్స్ షార్ట్స్ తీసింది మనోడే. లేదు, నువ్వు నీ క్లిప్పింగ్స్ కన్నా రాకపోయిందంటే ఏం జరిగిందో కూడా తెలిసేది కాదు.
సార్ నమస్తే.
అవును అవును, కదిరివి అవి కదిరి.
పాపను కొనడం మొదలు పెట్టినప్పుడు ఇట్లాంటివే చర్యలు ఒక్కోటి ఒక్కోటి పెరిగిపోతాయి.
అవును, నువ్వు వచ్చేసినాక చెప్తే ఎట్లా?
అంటే దాని అర్థం ఏంటంటే పండుతాంది ఇంకా పాపం.
నేను వచ్చేసినాక చెప్తే ఎట్లా? కట్ చేసుకుంటావా నువ్వు?
ఊరుకో, ఇదైతే ఎట్లా నువ్వు అట్లా?
నేను పంపించడం కాదు, సిస్టంలో ఉంది. సిస్టమ్ ఆన్ చేసి
నాకు అర్థమవుతుంది కానీ మీరు అట్లా మన టైం బాగా బయటపడినాం, దాని విషయం ఏం కావచ్చు.
సిస్టమ్ ఆన్ చేసి ఫైల్ ఓపెన్ చేసి దాంట్లో వీడియో ఉంటుంది, కట్ చేసుకో.
ధైర్యంగా
ఒక్కదాన్ని నాలుగు కింద వేస్తాయి. బయట బయట వీళ్ళంతా
సిస్టంలో ఉన్నాయి
సభ బయట, లోపల కాదు. బయట తీసుకుంటారు వీళ్ళు. డనిల్, డనిల్
కుమార్ రెడ్డి.
బయట తీసుకో. సురేష్
నేను చెప్తాను.
ఈరోజు అనంతపురంలో జరిగిన సిద్ధం సభ, అంటే ఈ సభ గురించి ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే ఒక వ్యక్తిని పొగుడుకోవడానికి ఒక వ్యక్తిని పొగుడుకోవడానికి మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న రాయలసీమ అందరినీ కూడా పూర్తి స్థాయిలో స్తంభింపబోయే చేసే పరిస్థితి ఈరోజు సిద్ధం సభలో కనపడుతుంది. అంటే దీని నుంచి ప్రజలకేం ఉపయోగం లేదు. ప్రజల ధనాల్ని వాడుకుంటూ ప్రజా ధనాన్ని ఊరికే వేస్ట్గా పోగొట్టుకుంటూ వారిని వారు పొగుడుకోవడానికి మాత్రమే ఈ సభ అనేది ఉపయోగపడుతుంది. ఇక్కడ జరుగుతున్న ఇటువంటి ఒక పనికిమాలిన సభలో భాగంగా ఇక్కడ జరుగుతుంటే విలేకరులు ఈరోజు కృష్ణ గారు కానీ అనిల్ గారు కానీ వాస్తవంగా జర్నలిజంలో వాళ్ళిద్దరూ బాగా సుపరిచితులు అనమాట. మొత్తం జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ లీడర్లకు కావచ్చు, తెలుగుదేశం లీడర్లకు కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, అట్ the same time మనకు జనసేన కావచ్చు, ఉన్న లీడర్ ఉన్న అన్ని పార్టీల్లోనూ అందరితోనూ అన్ని అందరి నాయకులతోనూ మంచి వ్యక్తులు అని చెప్పించుకోగల అనిపించుకోగలిగిన వ్యక్తులు. అటువంటి వాళ్ళను ఈరోజు సిద్ధం సభలో కవర్ చేయడానికి వెళ్ళంగానే ఏదో ఏబిఎన్ టీవీ ఫైవ్ అంటూ వాళ్ళ మీద ఒక్కసారిగా విరుచుకుపడి జనాలు ఆ రకంగా దాడులు చేయడం అనే పరిస్థితిని మనం చూస్తున్నాం. అంటే దీన్ని చూస్తుంటే ఏ రకంగా ఉందంటే సభలో కూడా సభ బయట అంటే ఈ పద్ధతిని చూస్తుంటే మనకి ఏ రకంగా అంటే పోకాలం దగ్గర పడింది అని. పోకాలం దగ్గర పడినప్పుడు ఇటువంటి దుశ్చర్యలు రాక్షస క్రీడలు అనేటివి ఎక్కువగా పెడిమీరిపోతా ఉంటాయి అన్నమాట. ఆ అటువంటి పరిస్థితి ఈరోజు చాలా క్లియర్గా కనపడుతుంది. దాంట్లోనూ ఒక వ్యక్తిని, సరే విలేకరా ఇంకోరు అనేది పక్కన పెడదాం, ఒక వ్యక్తిని అంత అరాచకంగా అంత రాక్షస ఆనందం పొందేటట్టుగా ఆ రకంగా కొట్టడం అనేది ఇప్పుడు ఒకసారి ఆలోచన చేయాలి. ఎక్కడైనా పది మంది నాయకులు రాజకీయ పార్టీల్లో ఉన్నప్పుడు నాయకులు కలిసినప్పుడు కనీసం ఎవడన్నా ఆపడానికి వెళ్తాడు.
ఆపడానికి వెళ్తాడు. ఆపడానికి ప్రయత్నం చేస్తున్న మిగతా విలేకరుల మీద, మిగతా వ్యక్తుల మీద కూడా దాడి చేసే పరిస్థితి. అంటే ఇప్పుడు మనం పొద్దు నుంచి మనం కూడా చాలా వీడియోలు చూస్తున్నాం. ఎక్కడ చూసినా క్వార్టర్ బాటిల్లు, బిర్యానీ ప్యాకెట్లు, దానితో పాటు గుడ్లు గిడ్లు పెట్టుకొని ఈరోజు తాక్కుంటా తిరుక్కుంటా ఇది ఒక పిక్నిక్ లో ఒక ఎంజాయ్మెంట్ లాగా ఈరోజు ఒక సభకు అనే దానికి వాళ్ళు ఏదో చేయడానికి వచ్చేసారు. ఈరోజు అంత తప్పదాగి ప్రజల మీద పడి ఈ రకంగా దాడులు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఈరోజు ఏదైతే వీరికి జరిగిందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇక్కడున్న ప్రభుత్వంగా పోలీస్ యంత్రాంగం కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు, ఇటువంటి సంఘటనలు అనేటివి చూసి చూడనట్టు మీరు గతంలో కూడా చాలా వరకు పోలీసులు వదిలేయడం జరిగింది. వదిలేసింది కాబట్టి నా కొడుకుకి పిచ్చి పరాకాష్ఠకు చేరింది అనమాట. వదిలేకోకుండా ఆ రోజే సరైన చర్యలు తీసుకుంటే పోలీసు వాళ్ళు ఈరోజు ఇటువంటి చర్యలు అనేటివి జరిగేటివి కాదు. ఈరోజు వాస్తవంగా వీడియోలో బయటపడింది కాబట్టి ఎంత రాక్షసంగా వాళ్ళు వాళ్ళ మీద పడ్డారు, పైశాచికంగా వాళ్ళ మీద పడ్డారు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఈరోజు అదే వీడియో బయటకు రాకుండా పోయిందంటే ఏదో ఇంకా అవసరమైనంటే రిటర్న్ వీళ్ళ మీద కూడా కేసులు పెట్టి వీళ్ళనే పట్టపోయి లోపలేసే పరిస్థితి కూడా, జర్నలిస్టులను కూడా లోపలేసే పరిస్థితి కూడా ఈరోజు మనం చూసేవాళ్ళం అనుకుంటాం. కానీ ఖచ్చితంగా దాంట్లో ఎవరైతే పాల్పడ్డారో ఈ ఈ పనికిమాలిన పనికి, ఎవరైతే అక్కడ వాళ్ళ మీద దాడులు చేయడానికి ప్రయత్నం చేశారో వారందరి మీద పోలీస్ యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకోవాలి. ఇప్పటికే నమ్మకం వెళ్ళిపోయింది మన మీద, పోలీస్ డిపార్ట్మెంట్ మీద పూర్తి స్థాయిలో నమ్మకం ప్రజల్లో వెళ్ళిపోయింది. దీన్ని చాలా రౌడీలకు, వాస్తవంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కండువాలు కప్పుకున్న రౌడీలుగానే చూస్తున్నారు పోలీసుల్ని కూడా. ఈరోజు కాకి బట్టలు తీసే సామాన్య ప్రజలు మాట్లాడే పరిస్థితికి వస్తుంది పోలీసుల మీద. దయచేసి ఆ ఉన్న కాస్తో కూస్తో గౌరవాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా ఎవరైతే ఇందులో పాల్పడ్డారో, ఈ ఘటనలో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారందరి మీద కేసులు కట్టి వారి మీద వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతున్నాము. ఖచ్చితంగా మీరు తీసుకోని పక్షంలో రాజకీయ పార్టీలు అన్నీ ఏకమైతాయి. రాజకీయ పార్టీలు అన్నీ ఏకమై పోరాటం చేయడానికి విలేకరుల తరఫున సిద్ధంగా ఉన్నాయనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను.